ఇటీవలే ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించిన హనుమాన్ మూవీలో teja sajja హీరోగా నటించాడు. ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్స్లో విడుదలై సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. ఇందులో హీరోయిన్గా అమృత అయ్యర్ నటించగా వరలక్ష్మి శరత్ కుమార్ ప్రధాన పాత్రలో మెరిశారు. అతి తక్కువ బడ్జెట్తో రూపొందించిన హనుమాన్ సినిమా అందరి అంచనాలను తారుమారు చేసి రికార్డులు సృష్టించింది. అంతేకాకుండా ఇండస్ట్రీలో పలువురు ప్రశంసలను అందుకుంటూ కలెక్షన్స్తో దూసుకెళ్తోంది. ఇప్పటికే హనుమాన్ మూవీ 250 కోట్ల ఎలైట్ క్లబ్లో చేరింది. అంతేకాకుండా త్వరలోనే 300 కోట్లు కూడా రాబట్టే అవకాశాలు ఉన్నాయంటూ సినీ ప్రముఖులు కూడా అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా teja sajja హీరో రవితేజతో కలిసి ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు. ఇందులో భాగంగా మాస్ మహారాజా వల్లే మాకు ఇన్ని ఇబ్బందులు అంటూ పలు సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఆ వివరాల్లోకి వెళ్తే మాస్ మహారాజా తాజాగా నటించిన ఈగల్ సినిమా వచ్చే నెల ఫిబ్రవరి 9న రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా యంగ్ హీరో తేజ సజ్జాతో పీపుల్స్ మీడియా వారు ఓ స్పెషల్ ఇంటర్వ్యూ వీడియోని ప్లాన్ చేశారు. ఇక ఆ వీడియోలో తేజ, రవితేజ కలిసి పలు విషయాల గురించి మాట్లాడుకున్నారు. ఈ క్రమంలోనే ముందుగా రవితేజ hanuman మూవీ మంచి సక్సెస్ను అందుకోవడంతో తేజకు శుభాకాంక్షలు తెలిపారు. ఆ తర్వాత తేజ మీ సినిమాల్లో ఇద్దరు హీరోయిన్లు ఎందుకు ఉంటారని రవితేజను అడుగుతాడు. అప్పుడు రవితేజ స్పందిస్తూ నాకు ఎలాంటి సంబంధం లేదని, నేను డైరెక్టర్లను పెట్టమంటున్నానా అని అంటారు. అయితే తేజ నాకు తెలియక అడుగుతున్నా అనడంతో ఇద్దరు ఉంటే కలర్ఫుల్గా ఉంటుందని రవితేజ వివరిస్తారు. ఆయన మాటలకి తేజ పలు ఫన్నీ కామెంట్స్ చేశాడు. మీ వల్ల కొత్తగా ఇండస్ట్రీకి వచ్చే యంగ్ హీరోస్ అందరికీ చాలా ఇబ్బంది కలుగుతుంది. సినిమాల్లో హీరోయిన్లు దొరకట్లేదు. ఎందుకంటే ఉండేదే మొత్తం 15 మంది హీరోయిన్లు కావచ్చు. ఇక మీరు సంవత్సరానికి 3 సినిమాలు చేస్తున్నారు. అందులో ఇద్దరిద్దరు హీరోయిన్లు ఉంటున్నారు. దానికి ఆడిషన్ మాత్రం నలుగురిని చేస్తున్నారు. ఆ లెక్కను చూసుకుంటే 12 మంది వరకు ప్రమోషన్స్ చేస్తున్నారు. అందుకే మాకు చాలా ప్రాబ్లం అవుతుంది అంటూ తేజ చెప్పుకొచ్చాడు. దానికి రవితేజ నవ్వుతూ ఇక నుంచి ఆ సమస్య ఉండదని చెప్తారు. అలా పలు ఆసక్తికరమైన విషయాలను సరదాగా చర్చించుకున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతూ ఉంది. మరి మాస్ మహారాజా వల్ల ఇబ్బంది అవుతుంది అంటూ తేజ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.